సమాధానం ఈరోజు దొరకబోతా ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితంలో అసాధ్యమైన కార్యాలు దేవుని చేత సాధ్యపరుచుకొనుట ఎట్లు? ఈ ప్రశ్న మనం సంధించుకుంటే జవాబును మనం ఈ సందేశంలోనే పొందుకోబోతా ఉన్నాం. జాగ్రత్త గమనించండి. 12 నుండి 17 అధ్యాయాల వరకు అబ్రాహాము జీవితంలో పిలుపు ఉంది, వాగ్దానం ఉంది, అబ్రాహాము చేసిన ప్రయాణాలు ఉన్నాయి, చాలా చాలా తన జీవితంలో జరుగుతూ వచ్చినాయి. 18వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ఒకసారి చదివితే, మరియు
మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రాహాము ఎండవేళ గుడారపు ద్వారమునొద్ద కూర్చొని
అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడి.
అతనికి కనబడెను.
ఏ వేళ?
ఎండవేళ.
అందరు చెప్పండి, అందరు మాట్లాడండి.
ఎండవేళ.
ఏ వేళ?
ఎండవేళ.
ఎండవేళ అబ్రహాము గుడారపు ద్వారము దగ్గర కూర్చుని ఉండగా అతనికి యెహోవా కనబడెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఎండవేళ అనేది, ఎండ వేడి మానవ మనిషి జీవితంలో చాలా శ్రమకు సూచనగా ఉంది, కష్టాలకు సూచనగా ఉంది, అనుకున్నవి జరగకపోవడానికి సూచనగా ఉంది.
హల్లెలూయా.
అబ్రహాము జీవితంలో వాగ్దానము చేయబడి 24 సంవత్సరాలు అవుతా ఉంది. అయినప్పటికీ వాగ్దానం నెరవేరట్లేదు, అది అసాధ్యంగానే ఉంది. అలాంటి వేళ ఆ పరిస్థితులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ చాలా శ్రమలో, బాధలో, దుఃఖములో, వేదనలో అబ్రాహాము కుటుంబము నలిగిపోతున్న సమయములో దేవుడు అతనికి కనబడ్డాడట. ఎవరికి? శ్రమలో ఉన్న అబ్రహాంకి. వాగ్దానము నెరవేరని, కొంచెం మాట్లాడండి, అబ్రహాంకి. సంతోషమే కలగని అబ్రహాంకి, చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్న అబ్రహాంకి ఎవరు కనపడ్డారు చెప్పండి? అందరు చెప్పాలి, దేవుడు కనపడ్డాడు. అందరు చెప్పండి, దేవుడు కనపడ్డాడు. ఇక్కడ నుంచి మనం త్వర త్వరగా ఒక 3 సంగతులు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అతని పరిస్థితి ఏం బాగా, వయసు పెరిగిపోతా ఉంది, వాగ్దానం ఆలస్యమైపోతా ఉంది, అవమానాలు ఎక్కువైపోతా ఉన్నాయి. అన్ని వదిలేసి దేవుళ్ళలోకి వచ్చావు, దేవుడు నాకు సంతానం ఇస్తాడన్నావు, ఆకాశ నక్షత్రాల వలె ఆ సంతానం విస్తరిస్తుందని చెప్పావు.
అసలు నీకు ఇల్లే లేదు, వాకిలే లేదు, పిల్లలే లేరు, వాగ్దానం నెరవేర్పే లేదు అని చెప్పి బయట కనిపించే వారి మాటలు అవమానకరమైన రీతిలో ఉన్నాయి. వ్యక్తిగతంగా తన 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 భార్య శరీరాలు మృతతుల్యమైపోయి ఉన్నాయి. వాగ్దానం నెరవేరే సూచనలు ఏమాత్రం కనిపించట్లేదు. అలాంటి బలహీన సమయములో దేవుడు అబ్రహామునకు కనబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి అందరూ హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్నం ఒక మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వాగ్దానాలు ఉన్నవారు దేవుని కొరకు మీరు ప్రయాణం చేస్తున్నా, ఆత్మీయంగా ముందుకు సాగుతున్నా, ఆ వాగ్దానం నెరవేరక, ఒకవేళ వాగ్దానాన్ని బట్టి మీరు కృంగిపోయి జీవితంలో అనుకున్నది జరగలేదని, దేవుడు చేస్తానన్నది చేయలేదని, ఏంటి అలా చెప్పావుగా దేవుడిస్తాడని మరి ఇవ్వలేదా అని చెప్పి అవమానపరుస్తున్న వేళ కృంగిన వారు ఇక్కడ ఎవరైనా ఉంటే, నీ భర్తే నిన్ను దేవుడు దేవుడు అని చర్చికి వెళ్తున్నావుగా, దేవుడు మనకు అన్నీ ఇస్తానన్నాడు అన్నావుగా, ఏమిచ్చాడు, ఏముంది మనకు అని ఒకవేళ నేను ప్రశ్నిస్తున్న ఆ వ్యక్తివి నీవే అయితే, నీ స్నేహితులు, బంధువులు, మిత్రులు దేవుడు దేవుడు అని ప్రతి ఆదివారం పరుగులెడుతున్నావు, ప్రతి స్త్రీకుడికి ఉపవాసకుడికి పరుగులెడుతున్నావు, పనులన్నీ పక్కన పెడుతున్నావు. ఏం జరిగింది నీ జీవితంలో? ఏమిచ్చాడు దేవుడు నీకు? ఏ వాగ్దానం నెరవేరింది అని అనేకులు ప్రశ్నిస్తున్న ఈ తరుణములో ఆ స్థితిలో ఎవరున్నారో ఈరోజు వాక్యమనే దేవుడు మీకు కనబడబోతున్నాడు. వాక్య ప్రత్యక్షతను మీరు ఆనాడు అబ్రహాము చూచినట్లుగా మీరు చూడబోతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆది యందు వాక్యం ఉండెను,
వాక్యము దేవుని యొద్ద నుండెను, దేవుడై ఉండెను.
ఆ వాక్యమే స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు నిరాశ నిస్పృహలలో, బలహీన పరిస్థితులలో, కోరికలు నెరవేరక, అనుకున్నవి సాధ్యపడక, ఏ బలహీన స్థితిలో ఈరోజు ఈ మందిరానికి వచ్చావో బ్రదర్, ఏ అవమానకర పరిస్థితిలో ఈ సన్నిధిలో కూర్చున్నావో సహోదరి, ఆనాడు అబ్రహాముకు కనబడిన దేవుడు ఈరోజు వాక్యమనే దేవుని ద్వారా నీకు కూడా ప్రత్యక్షమవుతా ఉన్నాడు. ఆనాడు అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడబోతున్నాడు. ఆనాడు అబ్రహామును అడిగాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందని. ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, నీ జీవితంలో అసాధ్యమైనది దేవుడు చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది లేదు. స్తోత్రం చెప్పండి.
ఇప్పుడు మనం త్వర త్వరగా ముందుకెళ్ళిపోదాం. అబ్రహాము తన జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చుకొనుట, దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆ అబ్రహాం జీవితంలో జరిగిన కొన్ని విషయాలను నేను మీతో మాట్లాడాలని ఇష్టపడతా ఉన్నాను. మనం చదివిన అయ్యగారు చదివించిన 15 వచనాల్లో 1 నుండి 15 వచనాల్లో మూడు అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆ విషయం పేరు చెప్తున్నా, మీరు అందరూ నా వెనక చెప్పాలి. ఆ తర్వాత నేను సందర్భాన్ని మీకు వివరిస్తాను. అదిరింది. ఏంటి అదిరింది? మరి మాట్లాడట్లేదు మీరు. అదిరింది అనండి.
అదిరింది.
డ్రెస్ కాదు నీవి అమ్మా, నీ పప్పు కాదు, నీ ఇప్పు కాదు అనండి అందరూ. అదిరి, అందరూ అనండి.
అదిరింది.
ఇక్కడ మూడు అదిరులు ఉన్నాయి. ప్రతి విశ్వాసి జీవితంలో అలా అదిరే అనుభవంలోకి వస్తే అసాధ్యము కానిది నీ జీవితంలో ఏముందో ఈ రోజే దేవుడు అది సాధ్యపరచడానికి సిద్ధముగా ఉన్నాడు.
హల్లెలూయా.
నీ జీవితంలో సాధ్యము కానిది ఎంతటిదైనా ఈరోజు ప్రభు చెప్తున్నాడు, దానిని నేను సాధ్యపరచగలను. అది నీ జీవితంలో జరిగి తీరద్ది. హల్లెలూయా. దేవుడు నీకు నవ్వు కలుగజేస్తాడు. శారా అంటుంది, దేవుడు నాకు నవ్వు కలుగజేశాడు. అంటే అప్పటి వరకు ఏముంది? దుఃఖం, ఏడ్పు, కన్నీరు, అవమానాలు, అపనిందలు, అపనమ్మకం, ఎన్నెన్నో అబ్రహం శారా జీవితాల్లో కలిగి ఉన్న వేళ శారా అంటది, దేవుడు నాకు ఎందుకు నవ్వు కలిగింది? అసాధ్యమైనది దేవుడు, చెప్పండి చెప్పండి, అసాధ్యమైన కార్యాన్ని దేవుడు.
సాధ్యపరిచాడు.
ఈరోజు మీ జీవితంలో ఏది అసాధ్యంగా మీకు కనబడతా ఉందో దేవుని సేవకుడిగా నేను చెప్తున్నా, మీ పట్ల దేవుడు ఆ కార్యాన్ని చేయడానికి సిద్ధముగా ఉన్నాడు.
హల్లెలూయా.
పొందుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? God bless you. పొందుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? కొంతమంది కులుకు లేదు, పలుకు లేదు. ఎందుకు వస్తారు? చర్చికి బరువు అవ్వకూడదు ఎవరు, చర్చికి భారం అవ్వకూడదు ఎవరు. అమ్మా, దేవుని సన్నిధికి వచ్చిన పౌలు గారు ఏం చెప్తాడు? ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి.
ఆనందించు. ఆనందించుడి.
ఏమిటో మరి రాత్రి నాకు మీ ఫ్లాట్ రాసి ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారే వాళ్ళు. వెళ్ళిపోయేటప్పుడు ఎవరు వందనాలు కూడా చెప్పలేదు, కానీ మీ ఫ్లాటే రాసి ఇచ్చాము రాత్రి, మళ్ళీ ఈ రోజు నాడు ఏం రాయించుకుంటాడో అన్నట్టు అంత ఫీల్ అయిపోతున్నారు. కొంచెం నవ్వుతా సంతోషంగా వాక్యాన్ని వినొచ్చుగా. అంత సీరియస్ ఉంది దేవుని సన్నిధిలో. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
మన అంశం పేరేంటి?
మాట్లాడాలి మీరు.
అదిరింది.
యూత్ బాగా ఉత్సాహం మాట్లాడాలి. చెప్పండి, చెప్పండి అమ్మా.
అదిరింది.
మన అంశం పేరేంటి?
అదిరింది.
ఏంటనేది నేను క్లారిటీ ఇస్తాను మీకు. దేవుడు అబ్రహామునకు కనబడ్డాడు. కనబడగానే అబ్రహాము చేసిన పనిని మనం చూస్తే రెండవ వచనం, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. యెహోవా అతనికి కనబడెను. కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు కనబడ్డారు. వారే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమై ఉన్న దేవునిగా అబ్రహాము చూడగలిగాడు.
పరిశుద్ధాత్మ.
నీవు కన్నులెత్తగలిగినప్పుడే, ఆత్మీయ నేత్రములతో నువ్వు దేవునిని చూచినప్పుడే వాక్ అనే దేవుడు నీ ముందుకు వచ్చాడు. ఆ వాక్ అనే దేవుడు నీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఆత్మీయ నేత్రములతో నీవు దృష్టించాలి, చూడాలి. అబ్రహాంకి ఆల్రెడీ దేవుడు కనబడ్డాడు. నాకు దేవుడు కనబడ్డాడులే అనుకోవాలా. ఏం చేశాడంట చెప్పండి అమ్మా? కన్నులెత్తి చూచాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడగానే ఒకే దేవుడు కనబడ్డాడు, కానీ అందులో మూడు రూపాలు కనబడుతుంది. అందులో తండ్రి, కుమార, దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ. ఆమేన్.
దేవుణ్ణి చూడండి, వాక్యాన్ని చూడండి, కన్నులెత్తి చూడండి, తేరి చూడండి, ధ్యానముతో చూడండి, ఆత్మలో నుంచి చూడండి. త్రిత్వమైన దేవుని ప్రత్యక్షత మనం కనుగొనగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ముగ్గురు వ్యక్తులు అబ్రహాంకి కనబడగానే అబ్రహాం చేసినటువంటి పనిని మనం చూస్తే, అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వానిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
దీని అంతటిలో మనకు అర్థం అవ్వాల్సింది, నాకు పరిశుద్ధాత్ముడు బోధిస్తున్న సంగతి ఏంటంటే, అబ్రహాము మొదటిగా దేవునిని, త్రిత్వమై ఉన్న దేవునిని చూడగానే అబ్రహాం చేసిన మొదటి పని ఏంటంటే, దేవునిని తన గృహమునకు, తన ఇంటికి, తనున్న స్థలమునకు ఆహ్వానించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, అందరూ చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునిని తన ఇంటికి ఆహ్వానిస్తున్న విధానం, పరిగెత్తుకొని పోయి నేల మట్టుకు వంగి సాష్టాంగ నమస్కారము చేసి, నీ దాసుని ఇల్లు మీరు దాటిపోవద్దు, నా ఇంటికి రమ్మని చెప్పి అబ్రహాము ఆహ్వానించిన విధానం. నెంబర్ 1, క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవునిని ఆహ్వానించే విధానం అదరాలి.
అబ్రహాం ఆహ్వానం అది అబ్బా, చెప్పట్లే చాలా మంది.
అదిరింది.
అబ్రహాం యొక్క ఆహ్వానం అదిరిపోయింది. స్తోత్రం కలిగినగా.
హల్లెలూయా.
ముసలాయన, అప్పుడు అబ్రహాం వయసు ఎంత చెప్పండి? 99, 99 ఇయర్స్. మీది? హలో, ఇక్కడే ఉన్నారా? ఏదో మాల్కి వెళ్ళారా సండే అని? బాడీ ప్రెజెంట్ అలా వద్దు ఎవరు కొంచెం. హల్లెలూయా. నిజం చెప్తున్నా, మీ జీవితాల్లో అసాధ్యమైనది సాధ్యపరుచుకోవడానికి దేవుడు అద్భుతమైన మాటలు మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాం వయసు 99 సంవత్సరాలు.
99.
అతడు ఎవరిని చూశాడు? దేవుని చూశాడు. దేవుని చూడగానే తన ఆయన ఉద్దేశాలు మనం చూసినట్లయితే, అయ్యో నా దేవుడు నాకు కనబడ్డాడు, ముగ్గురు వ్యక్తులుగా కనబడతా ఉన్నాడు, అయ్యో నేను నా ప్రభువుని చూశాను. అప్పటికి వయస్సు చూస్తే చాలా పెద్ద వయసు, జీవితంలో చాలా ఎండ ఉంది, శ్రమలున్నాయి, బాధలున్నాయి, కష్టాలున్నాయి, అవమానాలున్నాయి, కన్నీళ్ళున్నాయి, అపనిందలున్నాయి. అలాంటి టైంలో దేవుడు ప్రత్యక్షమవగానే అబ్రహాం యొక్క యాక్షన్, రియాక్షన్ మనం చూడగానే పరిగెత్తుకొని వెళ్ళి నేల మట్టుకు వంగి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, నా ఇల్లు నన్ను దాటి. ఏం చేయాలి అబ్రహం అంటే, ఒక్కసారి రండి, నా ఇంట కూర్చోనండి, కొంచెం నీళ్ళు ఇస్తా, కొంచెం ఆహారం పెడతా, కాళ్ళు కడుక్కొని అలసట తీర్చుకొని మీరు వెళ్ళిపోవచ్చు. దీన్ని ఆహ్వానం అంటారు. హల్లెలూయా. చెప్పండి అందరూ హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నమ్మిన ప్రతి ఒక్కరూ జీవితంలో దేవునిని ఆహ్వానించే విధానం ఈరోజు ప్రభు ఎందుకో మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది దేవునిని తమ హృదయంలోనికి, దేవునిని తమ కుటుంబంలోనికి, దేవునిని వారి యొక్క పరిస్థితులలోనికి ఆహ్వానించలేకపోతా ఉన్నారు. ఎందుకంటే మా పరిస్థితి బాగా, మా చాలా కష్టాలు ఉన్నాయి, మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నాం, హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, ఉద్యోగం లేక, బిజినెస్ జరగక, పిల్లల మాట వెనుక చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. దేవుణ్ణి ఆహ్వానించాలని ఉంది కానీ, మా ఇంట్లో ప్రేయర్ పెట్టుకోవాలని ఉంది కానీ, మా ఇంట్లో కృతజ్ఞత కూడిక చేసుకోవాలని ఉంది కానీ, మా పరిస్థితులు ఏమి మాట్లాడాలి. ఉన్నారా? ఈ సంవత్సరం అందరూ కృతజ్ఞత ఆరాధన పెట్టిన వాళ్ళు అందరూ మీ చేయి చూపించండి ఒకసారి. కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా రాత్రి అయ్యగారు వాళ్ళు పెట్టినట్టు కృతజ్ఞత కూటం పెట్టాలి ఇంట్లో.
అది క్రైస్తవ లక్షణం. చాలామందికి అసలు ఆ అలవాటే ఉండదు. మీకు లేదని నాకు తెలీదు. మేము ఫస్ట్ టైం మిమ్మల్ని సెకండ్ టైం చూస్తున్నా. రాత్రి చూశారు కొంతమందిని, ఇప్పుడు చూస్తున్నా. మేము ఈ 2025 సంవత్సరం జనవరి నుంచి ఈ జూన్ వరకు 6 నెలలు దేవుడు మమ్మల్ని, మా పిల్లల్ని, మా కుటుంబాన్ని కాపాడాడు, క్షేమపరిచాడు. చూశారు ఎలాంటి భయంకరమైన సంగతులు జరుగుతున్నాయో. మొన్నేనా విమానం ఎక్కారు, గమ్యానికి కూడా చేరలా, కొన్ని వందల మంది చనిపోయారు కదా. ఆ విధానం చూస్తే మనం మీరందరూ ఎన్ని ఆటోలు ఎక్కుతున్నారు, ఎన్ని బైకులు ఎక్కుతున్నారు, ఎన్నిసార్లు ప్రయాణం చేస్తున్నారు, బస్సు ఎక్కుతున్నారు, ట్రైన్ ఎక్కుతున్నారు, రకరకాల మార్గాలు ప్రయాణాలు చేస్తున్నారు. మరి దేవుడు మిమ్మల్ని కాపాడుతున్నాడా? మాట్లాడరు. కాపాడుతున్నాడు. సంవత్సరం అంతా కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కదా. మరి ఆయన కాపాడినందుకు, బ్రతికించినందుకు, మిమ్మల్ని మీ కుటుంబాన్ని క్షేమపరిచినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి కదా. దేవుడు మన ఇంటికి అందరు మాట్లాడాలా?
ఆహ్వానించాలి.
ప్రభువుని మన ఇంటికి ఆహ్వానించాలి వద్దా?
ఆహ్వానించాలి.
మాట్లాడాలా?
ఆహ్వానించాలి.
ఎంతమంది ఆహ్వానించారో కృతజ్ఞత కూటం ద్వారా ఒకసారి మీ చేయి చూపించండి. Thank you brother, thank you brother, thank you brother, thank you sister, thank you sister. 6 7 కనపడ్డారు నాకు. ఏమ్మా అదేంటి సిస్టరు, మా అయ్యగారు అయితే మేము చేయెత్తి మాట్లాడతాం కానీ మీరు అమ్మా చప్పట్లు కూడా సార్ ప్రభు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సాధారణమైన కూటమా కృతజ్ఞత కూటమా? కృతజ్ఞత కూటం. అంటే సంఘంలో ఉన్న అన్నిళ్ళ దగ్గర ప్రార్థన పెడుతూ వెళ్తూ ఉంటాం. ఒకసారి మేము ఇంటింటికి కూటం, మేము వచ్చి అమ్మ ఈరోజు మీ ఇంటికాడ పెట్టుకుందామంటే ఆ రోజు సాపరిచి ఓ బకెట్ నీళ్ళు వేసి అది కాదు ఆహ్వానం. నీకు హృదయపూర్వకముగా అయ్యా దేవుడు నా భర్తను కాపాడాడు, మా పిల్లల చదువుల్లో తోడుగా ఉన్నాడు, హాస్టల్లో క్షేమపరిచాడు, ఇదిగో మాకు ఈ కష్ట పరిస్థితుల్లో మమ్మల్ని ఆదుకున్నాడు, ఈ బలహీనత వస్తే మమ్మల్ని లేవనెత్తాడు, అందుకు మీరు అమ్మగారు, పిల్లలు, కుటుంబం, సంఘం మా గృహానికి వచ్చి మా ఇంట్లో దేవునిని మహిమపరచాలి. సంఘస్థులందరూ 1 by 1 కూటం పెట్టుకుంటే అది కృతజ్ఞత కూటం కాదు. మరలా క్లారిటీ చెప్తున్నాను వినండి. నీవు అబ్రహాం ఆహ్వానించాడా? దేవుడే వచ్చాడు. అబ్రహమా నీళ్ళు ఉన్నాయా, కొంచెం కాళ్ళు కడుక్కుంటా. ఏమ్మా తల బాగా నొప్పిగా ఉందిరా, రాత్రి ట్రైన్లో వచ్చా, అమ్మగారు ఏమో ఇంక లేవలేదు, కొంచెం టీ ఇస్తారని అయ్యగారు అడిగితే మీరు టీ పెట్టిస్తే అది కృతజ్ఞత కాదు. ఆహ్వానం అనేది మీరు చెప్పండి, మీరు పిలవాలి. దైవజనుడా కుటుంబంతో మా ఇంటికి రండి. రాజుల గ్రంథంలో రెండవ రాజుల గ్రంథం మనందరూ తెలుసు. ఎలీషా అనే దైవజనుడు ఉంటాడు. ఆ షూనేమి పట్టణంలో ఘనురాలనే ఒక సహోదరుడు, ఆమె దైవజనుడిని తన ఇంటికి ఆహ్వానించింది. ఎలా? బలవంతంగా. చెప్పండి చెప్పండి, బలవంతముగా ఇంటికి ఆహ్వానించింది.
బలవంతంగా.
అందుకని మేము కొన్నిసార్లు అమ్మ ప్రతి ఇంటి దగ్గర ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టాలమ్మా. అలాగే అయ్య గారు అది కాదు కూటమంటే. అది సంఘ క్రమంలో లెంటి డేస్లో అమ్మ ఒక్కొక్క ఇంటి దగ్గర ఒకరోజు సిలువ ధ్యానం, అది ఆహ్వానం కాదు. క్రిస్మస్కి అమ్మ ఈరోజు మీ ఇంటికాడరా క్యారల్స్ కాసేపు కూర్చొని దేవుని స్తుతిద్దాం రండి కాదు బూరెలు వండుతాం, అది ఆహ్వానం కాదు. మీరు సంఘ సభ్యులుగా దైవజనులు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రోజున లేకపోతే 2-3 ఇళ్ళు అని వారు నిర్ణయించి దానికి వస్తారు. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, నిజంగా రాత్రి దైవజనులు ఏర్పరిచినట్లు ఘనమైన కూడికను ఏర్పరిచి మంచి సాక్ష్యం ఇచ్చి అందరి ఎదుట దేవుని నామాన్ని మహింపరిచారే, దానిని హృదయపూర్వక ఆహ్వానము లేక కృతజ్ఞత అంటారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.